ఇంకా దీంట్లో కానండి చాకో పౌడర్ వేసేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, వారానికి 4 రోజులు కాదు ప్రతిరోజు ఇదే చేసి పెట్టమంటారు. ఫస్ట్ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlog. ఈరోజు స్టార్ మామ్ బ్లాగ్స్లో చాలామంది చిన్నపిల్లలు ఐరన్ డెఫిషియన్సీ తోటి అలాగే కొద్దిగా బలహీనంగా వీక్గా ఉంటారు. కొంతమంది ఆడవారు కూడా బలహీనంగా నీరసంగా ఉంటారు, రోజంతా చాలా నీరసంగా ఏదో కోల్పోయినట్లు ఉంటారు. సో కోసము బనానా తోటి 2 హెల్దీ బ్రేక్ఫాస్ట్లు అనేవి మీతోటి చూపిస్తాను. ఇది మీరు వారానికి అట్లీస్ట్ 4 టైమ్స్ మీ బ్రేక్ఫాస్ట్లో చేర్చుకున్నారనుకోండి, చిన్న పిల్లల్లో ఉన్న బలహీనత, నీరసము, ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుంది. అలాగే ఆడవారిలో ఉన్న బలహీనము, నీరసము ఇవన్నీ తగ్గి రోజంతా హుషారుగా ఉంటారు. సో ఆ బ్రేక్ఫాస్ట్ ఏంటి అన్నది మీతోటి చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఆ బ్రేక్ఫాస్ట్ ఏంటి మరీ మనం ఏం పెద్ద కష్టపడినవసరం లేదు, సింపుల్గా బనానా తోటి చేసుకుంటాం. ఈ బనానా వల్ల మనకి ఏంటంటే ఐరన్ అందుతుంది, ఇన్స్టంట్ ఎనర్జీ అనేది వస్తుంది, అలాగే మనకు కావాల్సిన మెగ్నీషియం అందేసి సో మన బ్రెయిన్ అనేది చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఆడవారిలో రక్తహీనతను కూడానండి ఇప్పుడు మనం యూజ్ చేసే ఈ ఇంగ్రీడియంట్స్ వలన రక్తహీనత తగ్గుతుంది, అలాగే బలాన్ని ఇస్తుంది, హుషారుగా ఉండటానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో ఇక అది ఏంటి ఆ బ్రేక్ఫాస్ట్ సింపుల్గా చేసుకునేదానికి మీతో చూపిస్తాను. ఫస్ట్ మనకు కావాల్సిన పదార్థాలండి, 2 బనానాస్. అంటే 2 హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను అన్నాను కాబట్టి 2 బనానాస్. అలాగే మీ దగ్గర కుకింగ్ బటర్ ఉన్నా పర్లేదు, నార్మల్ బటర్ ఉన్నా పర్లేదు, ఏ బటర్ ఉన్నా పర్లేదు. మెయిన్గా మనం వాడాల్సుకోవాల్సింది వీట్ బ్రెడ్ అండి. వీట్ బ్రెడ్ తోటి మనం ఈరోజు ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని తయారు చేస్తున్నాము. అలాగే పన్నీరు వలన మనకు కాల్షియము అందుతుంది, ఐరన్ అందుతుంది, మోకాళ్ళ బలము అంటే ఎముకలకు బలాన్ని ఇస్తుంది, అలాగే వెయిట్ లాస్ అవుతాము. మెయిన్ ఏంటంటే ఇవన్నీ తీసుకోవటం వలన చెప్పాను కదా రోజంతా హుషారుగా ఉంటాం. మన ఉన్నలో ఉన్న అంటే నీరసము, బలహీనత అనేది తగ్గేసి చాలా హెల్తీగా తయారవుతాము. ఇక ఈ రెండు బ్రేక్ఫాస్ట్లు ఎలా తయారు చేస్తానంటే, ఫస్ట్ వన్ ముందుగా మనము స్టవ్ మీద పెన్నం పెట్టేసుకొని ఆలివ్ ఆయిల్తో కానీ, మీ దగ్గర ఆలివ్ ఆయిల్ ఉంటే ఆలివ్ ఆయిల్ యూజ్ చేయండి, లేదు అనుకుంటే ఏ ఆయిల్ అయినా పర్లేదు. లేదు ఆలివ్ ఆయిల్ లేదు, ఆయిల్ వాడలేదు, మీ దగ్గర బటర్ ఉందంటే బటర్ తోటి ఫస్ట్ బ్రెడ్ అనేది వేపేసుకోవాలి. ఇలాగ మనము వేపేసుకున్నాం కదా, దీన్ని ఒక సర్వింగ్ స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి అంతా షిఫ్ట్ చేసేసుకుందాము. ఓకేనండి, బ్రెడ్ నేనైతే బటర్ తోటి వేపేసాను, రెడీగా ఉంచేసుకున్నాను. సో ఇది మనం పిల్లలకు బ్రేక్ఫాస్ట్గా కానీ, లేదు మనం లేడీస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటం వల్లనండి చాలా హెల్త్ బెనిఫిట్స్ అంటే ఇందాక చెప్పాను కదా. సో సింపుల్గా ఒక 10 మినిట్స్లో అనేది మనం చేసేసుకోవచ్చు. ఇక ఎలా తయారు చేయాలి అన్నది చూపించేస్తాను. ఫస్ట్ వన్ కోసం అండి, ఫస్ట్ వన్ బ్రేక్ఫాస్ట్ కోసం అండి, బనానాతో అన్నాను కాబట్టి సింపుల్, చాలా సింపుల్ అన్నమాట. సో బనానానంతా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇలాగా పన్నీర్ వలనండి మనకు ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, కాల్షియం పెరుగుతుంది, డి విటమిన్ డెఫిషియన్సీ కూడా తగ్గుతుంది. సో బరువు తగ్గాలనుకున్నా లేదు మనము నీరసం తగ్గి రోజంతా హుషారుగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఎముకలు బలంగా ఉండాలి అంటే పన్నీర్ను వారానికి ఒక 3-4 రోజులు తీసుకోవటం వలన మనకు కాల్షియం డెఫిషియన్సీ తగ్గుతుంది, ఇన్స్టంట్ ఎనర్జీ కూడా వచ్చి ఆ రోజంతా హుషారుగా ఉంటాము మెయిన్గా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ల వల్ల. సో పన్నీరు కొద్దిగా తీసుకొని ఆ తర్వాత ఒక బనానా, అలాగే కొద్దిగా బటర్, కుకింగ్ బటర్ అయినా పర్లేదు, లేదు అంటే మీ దగ్గర ఉన్న బటర్ అయినా పర్లేదు, కొద్దిగా బటరు, ఆ తర్వాత తేనె. ఈ తేనె వల్ల మనకి ఏంటంటే స్కిన్ హెల్తీగా ఉంటుంది, హార్ట్ బాగుంటుంది. ఇది కూడానండి తేనె కూడా రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కాఫ్ తగ్గుతుంది, ఇన్స్టంట్ ఎనర్జీ అనేది వస్తుంది. సో ఇదంతా పేస్ట్గా తయారు చేసేసుకొని ఈ పేస్ట్ను మనము ఆల్రెడీ ఒక బ్రెడ్ మీద బనానా స్లైడ్స్ వేసేసుకొని తేనె వేసుకొని రెడీ చేసుకున్నాము. ఇక ఇంకొక బ్రెడ్ శాండ్విచ్ చేసుకోవటం కోసము ఒక బ్రెడ్ పీస్ మీద తయారు చేసి ఉంచుకున్న ఈ బనానా పేస్ట్నంతా అప్లై చేసేయాలి. మనకు ఈ బటర్ వల్ల స్కిన్ బాగుంటుంది, అలాగే కాల్షియం, ఐరన్ కూడా అనేది అందుతుంది. సో అందుకోసం అనేసి పిల్లలకు ఇలాగ ఇవ్వటం వల్ల అండి హెల్దీ బ్రేక్ఫాస్ట్తో పాటు వాళ్ళకు రక్తహీనత అనేది కూడా తగ్గుతుంది. ఇలాగ అప్లై చేసుకున్న దీనికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాష్యూ నట్స్ కానీ లేదు అనుకుంటే బాదం పప్పు ఏవైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ను మనం పిల్లలకు రెగ్యులర్గా లేదా వారానికి 3-4 సార్లు ఇస్తే సరిపోతుంది.
ఓకేనండి, చూశారు కదా, పిల్లలకు, పెద్దలకు, ముఖ్యంగా ఆడవారికి, చిన్న పిల్లలకు ఎంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇది. వారానికి ఒక 4 రోజులు తిన్నామనుకోండి, మన ఆరోగ్యము బాగవుతుంది, పిల్లల్లో ఉన్న నీరసం తగ్గి వాళ్ళు బలంగా తయారవుతారు. సో ఫస్ట్ వన్ అయితే చాలా బాగుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక రెండవది కూడా టేస్ట్ చేస్తున్నాను.
ఇంకా దీంట్లో కానండి చాకో పౌడర్ వేసేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, వారానికి 4 రోజులు కాదు ప్రతిరోజు ఇదే చేసి పెట్టమంటారు. ఈ బనానా మనము పేస్ట్ చేసాం కదా పన్నీర్, అది నిజంగా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఇది మీ డైట్లో అంటే బ్రేక్ఫాస్ట్లో చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. ఓకేనండి, ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మంచి హెల్దీ ఫుడ్ తోటి అంటే బరువు తగ్గటానికి ఆడవారికి ఆకుకూరలతోటి డిఫరెంట్ డిఫరెంట్గా మన ఇంట్లో సింపుల్గా మనం చేసుకునే వంటకాలతోటి అప్పుడప్పుడు మీ ముందుకు వస్తూ ఉంటాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.